ధన్యవాదాలు. మీకు హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తాను అధ్యక్ష. ఇప్పుడు గౌరవ సభ్యులు చెప్పారు, నేను గవర్నర్ గారు కూడా మొదటిగా ఆయన ప్రసంగంలో రైతుల గురించి మాట్లాడడం చాలా సంతోషంగా ఉందని చెప్పి చెప్పారు అధ్యక్ష. కానీ వాళ్ళు ఏదైతే సూపర్ 6 అమలు అని అనౌన్స్ చేసి ఎన్నికల్లో వాగ్దానాలు ఇచ్చి హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చారో అది రైతులకు 20,000 రూపాయలు సంవత్సరానికి వ్యవసాయానికి పెట్టుబడి సాయం కింద ఇస్తామని చెప్పిన అది వాళ్ళు ఈ సంవత్సరంలో అమలు చేయకపోగా మళ్ళీ అది గొప్పగా చెప్పుకుంటున్నారు అధ్యక్ష. రైతుల గురించి మేము మొదటగా ప్రస్తావించామని. అది 20,000 రూపాయలు రైతులు ఎదురు చూస్తా ఉన్నారు అధ్యక్ష. ఒక్కరు కూడా రాష్ట్రంలో ఏ రైతుకి 20,000 రూపాయలు ఇచ్చినా దాఖలాలు లేవు అధ్యక్ష.
మేడం
అదేవిధంగా ఇప్పుడే చెప్పారు కదా
ప్లీజ్, మంత్రి గారు మీరే సభను కామెంట్ చేసి మీరు డిస్టర్బ్ చేస్తే ఇక సభను ఎలా నడుపుతారండి? నా మేడం గారు మీరు కామెంట్ చేయండి.
అధ్యక్ష, నేను చెప్పేది వాళ్ళు చెప్పారు కదా అధ్యక్ష, గవర్నర్ బుక్ లో ఉన్నాయే మాట్లాడమన్నాను, అయ్యే మాట్లాడతా, దయచేసి వినండి. దాంట్లో ఏదన్నా డీవియేషన్ ఉంటే నేను ఆన్సర్ చెప్తాను, నాది ఏదన్నా పొరపాటు ఉంటే సర్దుకుంటాను, దయచేసి వినండి. ఇది క్లియర్గా రైతుల్ని మోసం చేశారు అధ్యక్ష. గవర్నర్ ప్రసంగంలో అది లేదు అధ్యక్ష. రెండోది, యువత ఉద్యోగాలు 20 లక్షల ఉద్యోగాలు ఇస్తాము అని చెప్పి ఈ ప్రభుత్వం హామీ ఇచ్చి వాళ్ళ సూపర్ 6 లో పెట్టేసి అధికారంలోకి వచ్చింది అధ్యక్ష. ఈ సంవత్సరం దాదాపు 9 నెలలు 10 నెలలు అయిపోయింది అధ్యక్ష. ఈ ప్రభుత్వం వచ్చి 20 లక్షల్లో దాదాపు 4 లక్షల ఉద్యోగాలు
రామసుబ్బారెడ్డి గారు, sorry, Rambhupal Reddy,
ఇస్తామని హామీ అధ్యక్ష. ఫస్ట్ ఇయర్ లో ఒక్క ఉద్యోగం కూడా ఇచ్చిన పాపాన పోలేదు అధ్యక్ష. ఒక్క నోటిఫికేషన్ లేదు అధ్యక్ష. ఇప్పటికీ ఇంక రాబోయే ఇస్తామని చెప్తున్నారు కానీ ఈ 10 నెలల్లో జరిగింది లేదు అధ్యక్ష. ఇంకొకటి, నిరుద్యోగులకు మొత్తానికి 3,000 రూపాయలు భృతిస్తామని చెప్పి చెప్పారు అధ్యక్ష. నిరుద్యోగ భృతి ప్రస్తావనే లేదు అధ్యక్ష. అక్కడ అసలు ఈ గవర్నర్ ప్రసంగంలో నిరుద్యోగ భృతి ప్రసంగమే లేదు, ఉండదు. ఎందుకంటే వాళ్ళు హామీలు అమలు చేసే ఆలోచనలు లేరు అధ్యక్ష. ఉద్యోగాలు, నిరుద్యోగ భృతి, వ్యవసాయం ఇవన్నీ పక్కన పెడితే విద్యా విధానాలకు వచ్చేటప్పటికి అధ్యక్ష వీళ్ళు చాలా గొప్పగా చెప్పుకున్నారు అధ్యక్ష. అసలు సాఫ్ట్వేర్ పితామోహం మేము, సాఫ్ట్వేర్ తీసుకొచ్చింది మేము ఈ రాష్ట్రంలోకి అని చెప్పి చెప్తున్నారు అధ్యక్ష. గత ప్రభుత్వంలో ఇంగ్లీష్ మీడియం తీసుకొస్తే ఈరోజు సాఫ్ట్వేర్ ఉద్యోగాలు తెలుగు మీడియం చదువుకున్న వాళ్ళకి సాఫ్ట్వేర్ ఉద్యోగాలు వస్తాయి అధ్యక్ష. ఈరోజు ప్రపంచంతో పోటీ పడాలి. వాళ్ళు ముఖ్యమంత్రి గారే చెప్తా ఉన్నారు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తెలుగు మీడియంలో ఉందా?
please,
గత ప్రభుత్వంలో ఇంగ్లీష్ మీడియం అమలు చేశారు. ప్రపంచంతో పోటీ పడే విధంగా ఆ రోజు విద్యార్థులను తీర్చిదిద్దడానికి ఎల్కేజీ నుంచే ప్రణాళికలు చేశారు. ఈ రోజు మీరు తెలుగు మీడియం అమలు చేస్తారా, ఇంగ్లీష్ మీడియం అమలు చేస్తారా అనేది క్లారిటీ లేదు గవర్నర్ స్పీచ్ లో. తెలుగు మీడియమా, ఇంగ్లీష్ మీడియమా?
1 minute, 1 minute.
ఇప్పుడు సిలిండర్ ఇస్తాం సంవత్సరానికి అని చెప్పారు అధ్యక్ష. కానీ ఈ 10 నెలల్లో ఇచ్చింది ఒకే ఒక సిలిండర్ అధ్యక్ష. అది కూడా అది కూడా టెక్నికల్ రీజన్స్ తో కొన్ని పెండింగ్ ఉన్నాయి అధ్యక్ష. అది కూడా దీంట్లో ప్రస్తావన లేదు అధ్యక్ష. మహిళలకి ఉచిత ప్రయాణం ఇస్తామని చెప్పారు అధ్యక్ష. అది ఎన్నికల హామీల్లో ఏ సంవత్సరం నుంచి ఇస్తాము, ఏ సంవత్సరం నుంచి లాస్ట్ 1 ఇయర్ ఇస్తామా, ముందు ఇస్తామా అని చెప్పలేదు అధ్యక్ష. దయచేసి ఆ ప్రస్తావన కూడా దీంట్లో లేదు అధ్యక్ష. అదేవిధంగా తల్లికి వందనం, తల్లికి వందనం ఎంత మంది ఉంటే కుటుంబంలో అంతమందికి పిల్లలకి ఇస్తామని చెప్పి వీళ్ళ ఎన్నికల హామీ అధ్యక్ష. అది కూడా దీంట్లో లేదు, గవర్నర్ ప్రసంగంలో లేదు. ఇంకోటి
ఉండి సభను ముందుకెళ్ళినామండి.
అధ్యక్ష ఈ బుక్ లో ప్రస్తావన లేదని చెప్తున్నా అధ్యక్ష, మేము అనట్లేదు అధ్యక్ష. అదేవిధంగా మహిళలకు 19 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాలు నిండిన వాళ్లకు నెలకి 1500 లెక్కన సంవత్సరానికి 18,000 ఇస్తామని చెప్పి ఎన్నికల హామీలు ఇచ్చారు అధ్యక్ష. దాంట్లో దీనిలో వచ్చేసరికి ఇప్పుడు ఈ సంవత్సరం 10 నెలలు అయిపోయింది అధ్యక్ష. రాబోయే నెలలు ఇస్తారా లేదనేది కూడా దీంట్లో క్లారిటీ లేదు అధ్యక్ష. అదే కాకుండా ఒకే ఒకటి అధ్యక్ష చేసింది, మేము విమర్శించడానికి కాదు, దీంట్లో ఏముంది దీంట్లో ఏం లేదో చెప్తున్నాం. 3,000 రూపాయల పెన్షన్.